అనగనగా ఒక మడుగులో చాలా కప్పలు జీవిస్తూ ఉండేవి. బెక బెకలతో ఆ మడుగు ధ్వనిస్తూ ఉండేది. ఒకరోజు ఒక పిల్ల కప్ప తన తల్లి కప్పని బయటికి వెళ్ళడానికి అనుమతిని అడిగింది. తల్లి కప్ప వెంటనే, చాలా దూరం వెళ్ళితే తప్పిపోతావు. ఇక్కడిక్కడే తిరుగు, నాకు నిన్ను వెతకటం కష్టం అంది. పిల్ల కప్ప పట్టు వదలకుండా చాలాసేపు బతిమాలింది. చివరికి విసుగు చెంది తల్లి కప్ప కసురుకుంది. నేను మా అమ్మ మాట విన్నాను, ఎప్పుడూ ఈ మడుగు దాటలేదు. నువ్వూ నా మాట విను అంది. పిల్ల కప్ప చాలా మొండిది. అమ్మ మాటలకు ఇంకా పంతం పట్టింది. అనుమతిని అడిగితే ఇలాగే ఉంటుంది. అనుమతినే కదా అడిగాను, ఎందుకు అమ్మ అంతా విసుక్కోవాలి అని తనలో తను గొణుగుంటూ మడుగంతా తిరుగుతూ అంచుల దగ్గరికి వెళ్ళిపోయింది. ఎదురుగా గట్టు మీద ఒక మనిషిని చూసింది. పిల్ల కప్ప అదే మొదటిసారి ఒక మనిషిని చూడటం. ఆ ఎత్తు ఆకారం చూసి చాలా జడుసుకుంది. కంగారుగా ఈదుకుంటూ వాళ్ల అమ్మ దగ్గరకు వచ్చేసి చూసింది చెప్పింది. తల్లి కప్ప కూడా ఏనాడూ మనిషిని చూడలేదుగా, అందుకే ఎంత లావున్నాడు, పొట్ట ఉబ్బించింది. ఇంత ఉన్నాడా? ఊహు అని అడ్డంగా తల ఊపింది పిల్ల కప్ప. ఇంత అని ఇంకా పొంగించింది తల్లి. ఊహు అని మళ్ళీ అడ్డంగా తల ఊపింది పిల్ల కప్ప. ఇంత, పోనీ ఇంత, ఇదిగో చూడు, ఇంత అంటూ పొట్ట ఉబ్బించి ఉబ్బించి పొట్టపేలి క్రింద పడిపోయింది తల్లి కప్ప.